హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, గ్రూప్ టూకి సంబంధించి వన్ is to two అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా ఈ కేసుకు సంబంధించి కానీ ఇంకా ఏదైనా దాని గురించి కానీ స్ట్రగుల్ అవుతున్న నేపథ్యంలో మెయిన్ పాయింట్ ఏంటంటే అండి, ఈ వన్ is to two అభ్యర్థులు నెక్స్ట్ ప్రజా దర్బారు ఎప్పుడైతే ఉందో అప్పుడు మనం ఈ శాప్కి ఏపీపీఎస్సికి చాలాసార్లు ఎక్కువ మంది వెళ్ళాం కదా, మాస్ నెంబరు. నెక్స్ట్ ప్రజా దర్బార్కి వన్ is to two అభ్యర్థులు మాస్ నెంబర్ తోటి అంటే మరింత మందితోటి లోకేష్ గారిని, ముఖ్యమంత్రి గారిని కలవబోతున్నారు. విజయవాడ లేదంటే ఆ దగ్గర పరిసర ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వన్ is to two అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరందరూ మంచి మనసుతోటి ప్రజా దర్బారు కలిసేటప్పుడు వన్ is two అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఎక్కువ మంది పాల్గొని ప్రభుత్వ పెద్దలను కలిస్తే ఎంతో కొంత పాజిటివ్ వైబ్స్ అయితే ఉండే అవకాశం ఉంది అని చెప్పి నా అభిప్రాయం అండి. దీనికి కారణం ఏంటి అంటే దీనికి కారణం ఏంటి అంటే నేను కొన్ని విషయాలు పంచుకోవచ్చో పంచుకోకూడదో నాకు తెలియదు. అయినప్పటికి కూడా నాకు నా దగ్గర ఉన్న సమాచారాన్ని మన అభ్యర్థులకి చేరవేయడం అనేది నా ఉద్దేశం. ఒక ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ అంటే ఏంటంటే అండి, కొంతమంది హైదరాబాద్లో కానీ లేదంటే విజయవాడలో కానీ కోచింగ్ సెంటర్లో సార్ వాళ్ళు మాట్లాడుకున్నది గ్రూప్ టూకి సంబంధించి, దాన్ని నేను నమ్మట్లేదు, కానీ గ్రూప్ టూకి సంబంధించి ఈ ఫైల్ కానీ లేదంటే గ్రూప్ టూ సంబంధించి ప్రభుత్వ పెద్దల దగ్గర చర్చ వచ్చినప్పుడు ముందు ఆ దాన్ని కొంచెం పక్కన పెట్టండి, హోల్డ్లో పెట్టండి, కేసు ఉంది కదా అన్నట్టుగా మాట్లాడారు అని అని తెలుస్తుంది అనమాట. Point number one. Number two point ఏంది అని అంటే, ఈ జాబ్ క్యాలెండర్ గురించి కానీ ఇంకో అంశం మీద గురించి కానీ నా దగ్గరికి వచ్చి మాట్లాడారు, కానీ వన్ ఈస్ట్ టూ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ వన్ ఈస్ట్ టూ అభ్యర్థులు నా దగ్గరికి ఇంతవరకు ఎవరు రాలేదు అన్నట్లుగా కొంచెం కొంత అసంతృప్తితో ఉన్నట్లుగా నాకు ఇన్సైడ్గా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందండి. సో ప్రభుత్వ పెద్దల్ని కలిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. నెక్స్ట్ పాయింట్ ఏంది అంటే, ఇక్కడ మనం చూడండి, ఈ కోర్టు కేసు ఉంది, జడ్జిమెంట్ రావాలి. ఈ జడ్జిమెంట్ కూడా మ్యాక్సిమం నవంబర్ ట్వంటీ ఎయిత్ ఈ లోపు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ కొంత ఏపీపీఎస్సి మెంబర్స్ డిస్కస్ చేస్తుంది, మాట్లాడుకుంటుంది ఏంది అని అంటే, ఇక్కడ మాట్లాడుతుంది ఏంది అంటే, ఈరోజు నాకు తెలిసిన అంశం ఏంటిది అంటే, ఒకవేళ స్టే వెకేట్ చేసినప్పటికి కూడా రిజల్ట్స్ అయితే ఫిఫ్టీన్ డేస్ అలా కాదు, వన్ మంత్ పైనే లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి గల కారణం ఏంది అని అంటే, స్టే వెకేట్ చేస్తే ఫస్ట్ గ్రూప్ వన్ ఇంటర్వ్యూస్, అంటే శాప్ వాళ్ళకి గ్రూప్ వన్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తారు. చేసిన తర్వాత గ్రూప్ వన్ రిజల్ట్స్ ఇవ్వాలి. రిజల్ట్స్ ఇచ్చిన తర్వాత ఒక వన్ వీక్ అలా ఆగి, అన్విల్లింగ్ లెటర్స్ కానీ లేదా ఒక వన్ వీక్ అలా ఆగి గ్రూప్ టూ ప్రాసెస్ మొదలవుతుంది. తొమ్మిది వందల ఐదు పోస్టులు కదా, దీనికి సంబంధించి రోస్టర్ ఇదంతా టైం పడుతుంది. ఈలోపు ఎవరైతే పిటిషనర్లు ఉన్నారో, దీనికి ఎగనెస్ట్గా పిటిషనర్లు ఉన్నారో, ఈ పిటిషనర్లు మళ్ళీ డివిజన్ బెంచ్కి వెళ్ళి స్టే ఇవ్వమని అడిగే అవకాశాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వ సహకారం కూడా ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మన వన్ ఇస్ట్ టూ అభ్యర్థులు లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, లేదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ కలిసి, సార్ ఈ నోటిఫికేషన్ త్వరగా కంప్లీట్ చెయ్యండి, నెక్స్ట్ ఇయర్ జాబ్ క్యాలెండర్ వస్తుంది కదా, ఆ జాబ్ క్యాలెండర్ మళ్ళీ మేము చదువుకుంటాం, ఈ నోటిఫికేషన్ అటు ఇటుగా ఉంది అంటే చాలామంది వన్ ఇస్ట్ టూలో ఉన్న అభ్యర్థులు కొంచెం ప్యానిక్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో దీన్ని క్లోజ్ అంటే వీలైనంత త్వరగా దీ ఈ నోటిఫికేషన్ క్లోజ్ చేసేసేసేసి కొత్త నోటిఫికేషన్ ఇవ్వండి, మేము ఇలా స్ట్రగుల్ అవుతున్నాం సార్ అని చెప్పి ప్రభుత్వ పెద్దలను కలిస్తే బాగుంటుంది. ఎందుకు అలా అంటున్నానంటే, వాళ్ళు కూడా మా దగ్గరికి ఇంతవరకు వన్ ఇస్ట్ టూ అభ్యర్థులు ఎవరు రాలేదు అని కొంత అసంతృప్తితో ఉన్నారనని ఇన్ఫర్మేషన్ వచ్చిన నేపథ్యంలో వీలైనంత ఎక్కువ మంది నెక్స్ట్ ప్రజా దర్బార్కి కలిసి మన సమస్యల్ని ప్రభుత్వానికి విన్నవించినట్టయితే ప్రభుత్వం కూడా పాజిటివ్గా సానుకూల సానుకూలంగా స్పందించాలి. ప్లస్ ప్రభుత్వ ఆశీస్సులు కూడా మనకు ఉంటే ఈ కోర్టు కేసు అనేది వీలైనంత త్వరగా క్లోజ్ అవుతుంది, మనకి మంచి సానుకూల ఫలితాలు వస్తాయనేది నా అభిప్రాయం అండి. సో ఇదే అండి పాయింట్. Thank you అండి. Thank you very much.